కావలిలో కాపు కార్తీక వనభోజన కార్యక్రమాలు ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు కావలి చెరువు వద్ద ఉన్న ఏటూరు రామిరెడ్డి కళ్యాణ మండపంలో నిర్వహిస్తున్నట్లు కాపు కార్తీక వనభోజనాల కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఆదివారం కావలిలో జరిగిన విలేకరుల సమావేశంలో కమిటీ సభ్యులు మాట్లాడుతూ, ఆదివారం జరిగే కాపు కార్తీక వనభోజన కార్యక్రమాలకు కాపు సోదరులంతా హాజరు కావాలని పిలుపునిచ్చారు. రాజకీయాలకు అతీతంగా జరిగే ఈ కార్యక్రమానికి అందరూ హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఆదివారం కాపు కార్తీక వనభోజన కార్యక్రమాల్లో పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో దేవరకొండ శ్రీనివాసులు, ఆలా శ్రీనివాసులు, కేశవరావు, పద్మావతి శ్రీదేవితో పాటు పలువురు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం మాదిరిగానే కార్తీక మాసంలో జరుగు కాపు కార్తీక వనభోజనాలు ఈ నెల 24వ తేదీ అనగా ఆదివారం రోజు కావలి చెరువు సమీపాన ఉన్నటువంటి ఏటూరి వారి కళ్యాణ మండపంలో ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు కూడా పలు సాంస్కృతిక కార్యక్రమాలు, విందు వినోదాలు, ఆప్యాయతల మధ్య ప్రతి సంవత్సరం మాదిరిగానే అందరం కలిసి జరుపుకుందాం. ఈ ఆహ్వాన పత్రికలు కూడా ఏరియా వైజ్గా కొంతమంది నిర్వహణ కమిటీ సభ్యులు ఏరియా వైజ్గా మన కాపులకు అందరికి కూడా ఇళ్ళకి లేదంటే వ్యాపార సంస్థలకు లేదా వ్యక్తిగతంగా కూడా చేర్చమని చెప్పి అందరం కూడా తలా ఒక పని పార్టేషన్ చేసుకున్నాం. దాదాపు కావలి నియోజకవర్గం అంతా కూడా ఈ ఆహ్వాన పత్రికలు అందినాయి అని చెప్పి అనుకుంటున్నాం. అట్లా ఎక్కడన్నా కూడా ఆహ్వాన పత్రికలు అందరినుచో ఇదే ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్క కాపు సోదరు సోదరిమణులు, యువత అందరం కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమానికి హాజరయ్యి మన కాపు ఐక్యతని చాటి అందరం కూడా కలిసిమెలిసి సరదాగా కష్టసుఖాలు పంచుకొని కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుందాం. మరొక్కసారి ఈ నెల 24వ తేదీ ఆదివారం రోజు కార్యక్రమం జరుగు స్థలం ఏటూరు వారి కళ్యాణ మండపం, కావలి చెరువు సమీపాన. నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఒక్క కాపు కుటుంబ సభ్యులు అందరూ కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుందామని చెప్పి ఈ కమిటీ ద్వారా తెలియజేస్తున్నాం.
మన కావలి నియోజకవర్గం మొత్తం కాపులు మొత్తం కలిసి అందరూ ముక్తకంఠంతో ఒకే కుటుంబంగా వనభోజనాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
పిలిచిన వాళ్ళు, పిలుపు అందని వాళ్ళు కూడా తప్పనిసరిగా ఈ వనభోజనాల కార్యక్రమం రేపు ఉదయం నుంచి సాయంత్రం దాకా జరుగుతుంది. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి, ఆటపాటలు అన్నీ ఉన్నాయి. వచ్చి అన్నిట్లో పాల్గొని అందరినీ ఆనందంగా ఉండి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాము.